చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
Thanks తల్లి.
నేను నీకు thanks చెప్పాలి.
ఎందుకు వండినందుకే ఏంటి?
అవును, నేను చాలులే,
నాకు ఒక ముద్ద పెట్టండి,
కరెక్టే.
అడిగితే కానీ పెట్టరు అసలు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ ఏంటంటే బీన్స్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను అంటే ఇంకా వీడియో అయితే చూస్తాయండి. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఫస్ట్ ఇవి వచ్చి కుక్కర్లో పెట్టేస్తున్నాండి, కొంచెం వేగంగా కర్రీ అవ్వాలనేసి. నార్మల్గా కూడా ఇవి చేసుకోవచ్చు. ఒక టూ విజిల్స్కి వన్ విజిల్కి నేను కుక్కర్లో అయితే ఇప్పుడు పెడతాను. రైస్ ఆల్రెడీ కుక్ అవుతుంది. ఇప్పుడు మనం కర్రీ అయితే చేసేసుకుందాం. ఇవి ఫస్ట్ వాష్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చి నీట్గా కడుక్కున్నాను, ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే తీసుకొచ్చాము ఇవి. అండ్ బంగాళదుంపలు ఇవి కిలో వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇవి పావు కిలో అర కిలో అమ్మా?
పావు కిలో
పావు కిలో ఎంత? థర్టీ ఫైవా ట్వంటీయా?
ట్వంటీ
అండ్ చచ్చుదుంపలు వచ్చి కిలో అంటే హండ్రెడ్ రూపీస్ అంట. అయితే రెండు తీసుకున్నాను. ఇది ముల్లంగి అండ్ చచ్చుదుంపలు కూడా అంటారు.
ముల్లంగి
ఈ పచ్చడి చేయటానికి ఎప్పుడు కూడా చేద్దాం అనుకున్నాను, అలాగే అయిపోయింది. రేపైతే ఈ వీడియో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఈ వీటితో పచ్చడి సూపర్గా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. చిక్కుడుకాయలు ఇవి బాగా ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తే చాలు ఎక్కువ పండుతాయి. ఈ నాలుగు రకాల కూరగాయలు అయితే తీసుకొచ్చాం. ఇంకా నిన్న కాక మొన్నే తీసుకొచ్చాం, అయినా సరే కూరగాయలు అయితే నిండుకున్నాయి. ఎప్పటికప్పుడే మార్కెట్ నుంచి అయితే తెస్తాం. ఫస్ట్ వచ్చి ఇవి మనం ఉడబెట్టుకుందాము. బీన్స్ నీట్గా వాష్ చేసుకున్నాం కదా, ఒక విజిల్కి అయితే ఉడబెడతాను. నార్మల్గా కుక్ అయిపోతాయి కొంచెం వేగంగా నాకు కర్రీ కావాలి అందుకనేసి వాటర్ వేయలేదు. వాటర్ వేయకుండా క్యాప్ వేసేస్తున్నాను, హడావిడి. కొంచెం ఇవి ములిగినంత వరకు వాటర్ వేసుకోండి, చాలమ్మా, ఉడిపోతాయి ఊరకనే, నాని ఉన్నాయి కాబట్టి. కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, లైట్గా వేసుకోండి, మరి ఎక్కువ అసలు వేసుకుంటే ఉడకవేమో అనుకోవద్దు, ఊరకనే ఉడికిపోతాయి ఇవి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుందాం. అప్పటికి పక్కన కళాయి పెట్టుకొని మనం తాలింపుకి కూడా రెడీ చేసుకుందాం. ఇదేంటి పనిచేయలేదు. టమాటీలు అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫస్ట్ ఈ కూరగాయలు అయితే తీసిద్దాం, ఇవి రేపు వండవలసినవి.
ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాం. ఫస్ట్ ఇవి కట్ చేసుకుందాం చిన్నగా. ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకుంటాను. ఫ్రెండ్స్, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. చిన్నుల్లిపాయ అండ్ వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ అండ్ పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్స్ కూడా వేసుకొని బాగా వేపుకున్న తర్వాత ఈ టమాటీ అయితే కడిగేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి అండ్ మిక్సీ చేస్తాను. చిన్న అల్లం వేసి మిక్సీ చేస్తాను. ఈ టమాటా ఇందాక రసంలోకి వేసాను, సగం ఉండిపోతే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. టమాటా ఏం పాడవదు, బయటను పెడితే పాడైపోతుంది. కొంచెం చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ అయితే వేసుకుందాం. ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి చిన్నుల్లిపాయ బాగా వేపుకోవాలి. అల్లం కూడా వేసుకుంటున్నాను. వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం మిక్సీ కూడా చేసేసుకున్నాము. ఈ గ్రేవీ కూడా వేసేసుకుందాం. ఈ కుక్కర్ కూడా టూ విజిల్స్ అలా వచ్చాయి. ఈ గ్రేవీ ఇందులో వేసేసుకుందాం. ఇవి బాగా వేగాలండి. కొంచెం సాల్టు, పసుపు అండ్ కారం వేసుకుంటే బాగా వేగుతుంది. అన్నీ తెచ్చుకొని ఇక్కడ పెడతానండి. అప్పుడు చిటికెడు పసుపు వేసుకోండి అండ్ సాల్టు, కారం. ఇంకొక పద్ధతిలో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ చిన్నుల్లిపాయ, టమోటా మొత్తం అన్నీ వేపుకున్న తర్వాత మిక్సీ చేసుకొని ఆ మిక్సీ ఇలా వేసుకొని వేగించుకోవాలి. ఆ గ్రేవీ అనేది బాగా వేగిన తర్వాత ఈ బీన్స్ కూడా అందులో వేసుకొని కారం, కొంచెం మసాలా వేసుకొని ఇంకా అలా కూడా చేసుకోవచ్చండి. అలా కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుంది, ఇలా కూడా బాగుంటుంది. కొంచెం చందు వాళ్ళు ఇలా అయితే బాగా ఇష్టపడతారండి, అందుకని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు మనకి ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేపుకోవాలి. మూత పెడదాం. మూత అయితే పెడదాము. ఇంకా మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, ఉడికాయలు మ్యాక్సిమం అయితే ఉడికిపోతాయి.
మనకి ఆవిరి పోయిన తర్వాత ఈ క్యాప్ తీసుకోవాలండి, లేకపోతే మన మొహానికి కొట్టేస్తుంది. జాగ్రత్తగా, అంటే కొందరు తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అబ్బా మంచిగా ఉడికిపోయేవి చూడండి ఎలా ఉడికిపోయేవి. ఈ వాటర్ అనేది మనం రిమూవ్ చేసేసుకో ఈ వాటర్ అనేది రిమూవ్ చేసేద్దాం.
ఇది బాగా
ఇది బాగా పనికొచ్చిందండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఉడికిపోయేవి. ఇంకా గ్రేవీ బాగా వేగి చాలు. ఇంకా ఆ గ్రేవీ బాగా వేగిపోయింది అనుకోండి, ఇవి అందులో వేస్తే కొంచెం వాటర్ వేస్తే ఇంకా దించేయడమే. ఇవి నార్మల్గా కూడా మన పిల్లలకి స్నాక్స్ రూపంలో కూడా పెట్టుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం సాల్ట్ కూడా వేసాం కాబట్టి మంచిగా కరెక్ట్గా ఉడికింది. ఎక్కువ ఉడకలేదు, అలా అని తక్కువ కూడా ఉడకకుండా నీట్గా కరెక్ట్గా ఉడికింది. ఇది కొంచెం వేగినట్లుంది, ఒకసారి చూసేద్దాం రండి. ఆయిల్ పైకి అయితే తేలింది. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి ఎక్కువ. ఫ్రెండ్స్ ఈ కర్రీ ఇది వేగిపోయింది, గ్రేవీ ఇంకా వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకొని లైట్ కొంచెం వాటర్ వేసుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఆల్రెడీ మనకి బీన్స్ అనేవి కుక్ అయిపోయాయి కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. చపాతీలకి భలే ఉంటుందండి, సూపర్ సూపర్. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మనం కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. కారం ఉప్పు అన్నీ చూసుకోండి.
కొంచెం కొంచెం వాటర్ సరే, మూత పెట్టి
కొంచెం మసాలా కూడా వేయండి, గరం మసాలా వేసుకోండి. ఇంకా మూత పెట్టేద్దాం. సాల్ట్ చూస్తాను అన్న, సూపర్. కొంచెం ఉప్పు వేద్దాం, సూపర్గా ఉంది. కొంచెం వాటర్ వేద్దామేంటి, సరిపోద్ది గ్రేవీ.
ఏ వాటర్ కొంచెం ఏ చాలు వాటర్.
ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దించేసుకోవచ్చు, ఉడికిపోతుంది. వచ్చేయండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి కలుపుకుందామా? అబ్బో మరి కొంచెం పొంగినట్లు అయిపోయేవి. ఇంకా హ్యాపీగా తినేయటమే. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటున్నాను. వచ్చేయండి. ఇవ్వండి ఫ్రెండ్స్, అయిపోయింది కర్రీ. ఇప్పుడు ఒకసారి టేస్ట్ కూడా చూద్దాం. ఎందుకు చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఇష్టమైన కూర, నాకు చాలా ఇష్టం.
టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ కొంచెం చేస్తే బాగుంటుంది.
కలుపుకోవడం అంటే ఇంకా ఇష్టం. మంచిగా కలుపుకుంటా.
ఎక్కువ కర్రీ తింటారులేండి. కాల్చొత్తలు ఇప్పుడే ఉండాం కదా.
టేస్ట్ వచ్చి చూద్దాం.
ఈ వర్షాకాలంలో ఇలా వేడి వేడి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, తినాలనిపించే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కదా.
ఆ టేస్ట్ చూడండి,
ఏం ఫస్ట్ ముద్దకు తెలియట్లేదా?
సూపర్. నిజంగా నైస్, చాలా బాగుంది టేస్ట్ అయితే, ఎక్సలెంట్ ఉంది,
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ముద్దకైతే తెలియలేదు ఎలా ఉందో ఏంటో, రెండో ముద్దకైతే చెప్పారు.
చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
Thanks తల్లి.
నేను నీకు thanks చెప్పాలి.
ఎందుకు వండినందుకే ఏంటి?
అవును, నేను చాలులే,
నాకు ఒక ముద్ద పెట్టండి,
కరెక్టే.
అడిగితే కానీ పెట్టరు అసలు. ఎలా ఉంది టేస్ట్ చూడాలి కదా, చిన్నది పెట్టండి. ఎక్కువ బొబ్బర్లు అదే బీన్స్ ఉన్నట్టు చూడండి, బొబ్బర్లు అనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా ఇవి చూస్తే.
ఎలా ఉందా? సూపర్ ఉంది అసలు.
అంటే ఈ క్లైమేట్కి ఈ కూరకి మంచిగా సూట్ అయింది కదా, బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. కుక్కర్లో పెట్టుకోవడం వల్ల చాలా బాగా ఉడికాయి, బాగుంది ఇతని తీసుకోమన్నారు.
బీన్స్ ఎవరు తీసుకోమన్నారు? నేనే కదా.
నేను యాక్చువల్గా అవి యాక్చువల్గా నాకు అంత ఇష్టం ఉండవు ఏంటో కానీ ఇప్పుడైతే చాలా ఇష్టపడ్డాను, బాగున్నాయి కూడా.
మొన్న కూడా తీసుకోమన్నా తీసుకోలేదు, వద్దని.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తా. బాయ్ చెప్పండి.
Bye bye.
Bye bye.